బైబిల్ గ్రంథంలో ఆదికాండం 9వ అధ్యాయంలో మరి ప్రారంభ పుస్తకం ఇది. దీంట్లో 7వ వచనంలో ఒక చక్కని మాట ఉందన్నమాట. భూమి మీద మీరు ఫలించి అభివృద్ధి పొంది మీరు విస్తరించమని చెప్పి ఆ రోజున నోవాహు యొక్క సంతానమైనటువంటి వారి కుమారులను గురించి మాట్లాడేటువంటి మాట. ఈ మాట ఎక్కడ చెప్పబడుతుంది? మొట్టమొదటి అంటే ఆదికాండం మొదటి అధ్యాయంలోనే ఈ మాట 26, 27 వచనాల్లో చెప్పబడింది. మరలా ఎందుకు చెప్పారు ఈ మాటని? చెప్పిన మాట పదే పదే ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడి మాట రాయించాడంటే, ఆదాము మొదలుకొని నోవాహు దినాల వరకు ఉన్న ప్రజలందరూ కూడా వారి జలప్రళయం మునిగి చనిపోయారు. ఏమయ్యారు వాళ్ళు? అందరూ చనిపోయారు. ఎందుకు? ప్రజలందరూ వారి మార్గాన్ని చెరిపేసుకుని చెడు మార్గాల్లో ఉండి, పాప మార్గాల్లో ఉండి, వారి జీవితాల్లో దేవుని మాట వినకుండా, దేవుని మాటకు లోబడకుండా వారి ఇష్టానుసారంగా చేసిన కారణాల వలన 6వ అధ్యాయంలో దేవుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఈ ప్రజలు నా మాట వినట్లేదు కాబట్టి వీరందరూ కూడా మరి జలప్రలయంలో మునిగి ఇక ఒక్క జీవి కూడా లేకుండా నేను నశింపజేస్తానని ఒక నిర్ణయానికి వచ్చాడు. అయినా దేవుడు కృపనిచ్చాడు. కానీ ఆ కృపలో ఒక్క వ్యక్తి భక్తుడుగా, నీతిమంతుడుగా కనపడ్డాడు. మిగతా వాళ్ళందరూ భక్తి లేదు, శక్తి లేదు, వాళ్ళు దేవుణ్ణి ఆశ్రయించే పద్ధతి కూడా లేదు. కనుక చూడండి, ప్రపంచంలో ఉన్న జనాభా అంతా కూడా ఆదాము కాలం నుండి నోవాహు యొక్క దినముల వరకు కూడా ఆ ఉన్న సంతానం అంతా కూడా చనిపోయారు. కోట్లాది కోట్ల మంది జలప్రలయంలో మునిగి చనిపోయారు. జలప్రలయం అన్ని మూరలు వచ్చిందంటే ప్రపంచంలో కొండలు పర్వతాలు మునిగిన తర్వాత 15 మూరల ఎత్తు ఆ నీళ్లు ప్రబలినప్పుడు ఆ నీటి వరదల్లో మునిగి ప్రజలందరూ కూడా నశించిపోయారు. మరి ఇప్పుడు భూమి మీద ఇంకెవరున్నారు చెప్పండి? ఆయన నమ్ముకొని ఆయన విశ్వాసం నుంచి నీతిమంతుడు ఉన్న ఒక్క నోవాహు మాత్రమే దేవుని దృష్టికి కృప పొందిన వాడిగా కనపడ్డాడు. దేవుని నామానికి స్తోత్రం. కాబట్టి దేవుడు చెప్పాడు అన్నమాట, నీవు నీ భార్య, నీవు నీ కుమారులు, నీవు నీ కోడళ్ళు, మొత్తం ఎనమండుగురు ఆ వాడలో ప్రవేశించండి. కనుక రక్షణను ఒక వాడ కట్టుకుని ఆ వాడలో ప్రవేశించమని నోవాహు ఎప్పుడైతే చెప్పారో, దేవుని చిత్త ప్రకారం, దేవుని యొక్క మాట ప్రకారంగా నోవాహు తన కుమారులు తన కోడళ్ళు ఒకే ఒక ఆలోచనతోని మనం రక్షింపబడాలి, మనం నశించిపోకూడదు అనే ఉద్దేశంతో లోకాన్నంత పక్కగా పెట్టి, లోక మార్గాలు పక్కగా పెట్టి దేవుని మార్గంలో చక్కగా తిన్నగా నడుచుకుంటూ వారు రక్షణ అనేటటువంటి ఆ యొక్క వాడలో ప్రవేశించారు. అందుకారణం వలన ముగ్గురు కొడుకుల యొక్క కుటుంబాలు ఆ రోజున కాపాడబడ్డాయి. ఆ తర్వాత ఈ మాట మరొకసారి చెప్పబడతా ఉంది, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించండి. అంటే ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
3 కుటుంబాలు మాత్రమే ఉన్నాయి. నోవాహుతో కలుపుకుని 4 కుటుంబాలు ఉన్నాయి. 3 కొడుకులు, 3 కోడళ్ళు, నోవాహు, నోవాహు భార్య, ఎనమండుగురు మాత్రమే ఉన్నారు. మరి ఎనమండుగురు ఉంటే ప్రపంచంలో ఈ భూమి అంతా ఏమైపోద్ది? అలా ఈ రోజున ప్రపంచంలో మనం కోట్లాది కోట్ల మంది జనాభాను చూస్తున్నాం. ఏ జనాభా అయినా, ఏ జాతి వాళ్ళైనా, ఏ కులం వాళ్ళైనా, ఏ మతానికి సంబంధించిన వ్యక్తులైనా, తెల్లోడు, నల్లోడు, పొడుగోడు, పొట్టోడు, రంగున్నా లేకపోయినా ఎవరైనా కూడా నోవాహు సంతానం వచ్చినటువంటి వాళ్ళే తప్ప ఇంకా ఏరే జాతి వాళ్ళు ఎవరు ఈ లోకంలో లేరు. దేవుని నామానికి స్తోత్రం. అవునా? ఎవరి నుండి వచ్చినటువంటి వాళ్ళు చెప్పండి? నోవాహులో నుండి, ఆ ముగ్గురు కుమారుల నుండి ఈ లోకమంతా మరలా తిరిగి ప్రబలారు. ఎందుకంటే అది దేవుని యొక్క ఆశీర్వాదం. హల్లెలూయా. అదనమాట. ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి, మరలా భూమినంతా కూడా మనుషుల చేత నింపాలి, నింపాలి, నింపాలి. ఓ నిండిపోయారు. ఈ రోజున ప్రపంచ జనాభా ఎక్కువైపోయారు. అదే ప్రకారం మనం చూస్తా ఉంటే ఈ విస్తరించడాన్ని గురించి, అభివృద్ధిని గురించి యాకోబు కూడా ఒక మాట మాట్లాడతాడు. అంటే శరీర సంబంధంగా ఆ రోజున వారు ఫలించడం, వారు అభివృద్ధి పొందటం, విస్తరించడం జరిగింది. కానీ ఆత్మీయంగా యాకోబు ఒక మాట దీని గురించి మాట్లాడుతున్నాడు. ఆదికాండం 40వ అధ్యాయం 16వ వచనం. సమస్తమైన కీడులో నుండి నన్ను తప్పించిన దూత
నన్ను తప్పించిన దూత మీ పిల్లలను ఆశీర్వదించును గాక.
మీ పిల్లలను ఆశీర్వదించును గాక.
నా పేరును అబ్రహాము ఇస్సాకు అను
అబ్రహాము ఇస్సాకు అనే వారి పేరును, మన పితరుల పేరును వారికి పెట్టబడును గాక.
నా పితరుల పేరును వారికి పెట్టబడును గాక. భూమి యందు వారు బహుగా
భూమి అందు వారు బహుగా
విస్తరించుదురుగాక అని
విస్తరించుదురు గాక అని చెప్పాను.
చెప్పాను.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆ రోజున యాకోబు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, భూమి మీద ఆ యొక్క ఇస్సాకు యాకోబులు వారి యొక్క దేవుడైనటువంటి దేవాది దేవుని గురించి ఆయన మాట్లాడిన మాట. మన దేవుడు ఎన్నో కీడుల్లో నుండి మనకు మేలు చేశాడు. మనకు అపాయం వచ్చినప్పుడు మన దేవుడు తప్పించాడు. ఎంతో మంది శత్రువుల యొక్క చేతుల నుండి మన దేవుడు మనల్ని విడిపించాడు. మన దేవుడు ఈ రోజున మనకు తోడుగా ఉన్నాడు. కనుక అబ్రహాము యొక్క పేరు, ఇస్సాకు పేరు ఈ రోజున సంతానాన్ని పెట్టబడును గాక, వారు విస్తరించుదురు గాక అని మాట్లాడారు. హల్లెలూయా. ఇది ఆత్మీయంగా దేవుడు చేసినటువంటి ఒక వాగ్దానం అని మనం చెప్పుకోవాలి. అక్కడ శరీర సంబంధంగా లోకమంతా ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలని చెప్పుకున్నారు. కానీ అబ్రహాము సంతానం అనేసరికి ఆత్మీయమైనటువంటి సంతానము ఇస్సాకు వలన కలిగిందనే సంగతి మనకు బాగా తెలుసు. ఇప్పుడు దేని గురించి మాట్లాడుతున్నారంటే ఇక్కడ ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఆత్మ సంబంధంగా ప్రజలు విస్తరించాలి, ఆత్మ సంబంధంగా ప్రజలు ఫలించాలి, ఆత్మ సంబంధంగా మనుషులు అభివృద్ధిలోకి రావాలి. దేవుని నామానికి స్తోత్రం. కనుక ఒక చక్కని మాటని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆత్మ సంబంధంగానే దేవుని యొక్క వాక్యాన్ని మనం తీసుకుంటే మనం జీవిస్తాం. హల్లెలూయా.
శరీర సంబంధంగా ఏ వాక్యం మనం తీసుకున్నా కూడా బైబిల్లో ఒక మాట ఉంది, అక్షరము చంపును ఆత్మ జీవింపజేయు. అక్షరం ఏం చేద్దంట? అది ఇది సేమ్ ఉండదు అనమాట. ఆ వాక్యం ఈ వాక్యం సేమ్ ఉంటుంది. ఏ వాక్యం? అదే ఆదికాండం 9వ అధ్యాయంలో 7వ వచనంలో సెలవిచ్చినటువంటి మాట. అదే ఆదికాండం 48వ అధ్యాయంలో మళ్ళా తిరిగి ఈ 16వ వచనంలో సెలవిచ్చిన మాట. ఈ రెండు కూడా కొంచెం ఆశ్చర్యంగా ఉంటాయి అన్నమాట. అంటే ఇక్కడ ఆత్మీయంగా చెబుతా ఉన్న మాటని మనం గుర్తించాలి. దేవుడు ఎప్పుడు కూడా తన యొక్క పిల్లలు ఆత్మానుసారంగా జీవించాలని, ఆత్మతో జీవించాలని, ఆత్మతో నడిపించబడాలని చెప్పి ఉద్దేశించేవాడు. యాకోబుకి ఆత్మ సంబంధమైన సంగతులు చాలా దినాల తర్వాత నాకు అర్థమైంది. కొంతకాలం అర్థం కాలేదు. ఎవరి దశలో ఉన్నప్పుడు, వివాహం చేసుకున్నప్పుడు అర్థం కాలేదు. అవునా? ఇద్దరు భార్యలు, వారి యొక్క దాసీలు వివాహం చేసుకున్నారు. తర్వాత మనం చూస్తూ ఉంటాం, ఆయన 12 మంది పిల్లలు కలిగారు. కుటుంబం పెద్దగా అయిపోయింది, కుటుంబం నానాటికి విస్తరిస్తా ఉంది. అప్పుడు గమనించాడు, మా తాత చూస్తే, మా యొక్క తండ్రి చూస్తే ఇస్సాకు, మా తాత చూస్తే అబ్రహాం, వాళ్ళ పేరు మీద ఇక్కడ ఆయన మాట్లాడుతున్న విషయం. దేవుని నామానికి స్తోత్రం. వారి పేరుని యొక్క సంతానం పెట్టబడిన గాక, ఈ సంతానం విస్తరించును గాక. అంటే ఆత్మ సంబంధమైన సంతానం మరలా తిరిగి భూమి మీద విస్తరించాలని చెప్పి యాకోబు కోరుకున్నాడండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఎవరితో మాట్లాడాడు ఈ మాట అంటే యోసేపుతో మాట్లాడుతున్నాడు. యోసేపు ఎక్కడున్నాడు? యోసేపు ఎక్కడున్నాడు? ఐగుప్తు దేశంలో ఉన్నాడు. ఐగుప్తు యొక్క దేశం నుండి వారు బయటకు వస్తున్నటువంటి సందర్భంలో ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, మీ యొక్క జీవితాల్లో మీ వ్యక్తిగతంగా మీరు విస్తరించాలి, మీరు ఫలించాలి, మీరు అభివృద్ధి పొందాలి. మనందరం కూడా కోరుకుంటాం ఏమని? నా వ్యక్తిగతంగా నా కుటుంబము విస్తరించాలి, నా కుటుంబం ఫలించాలి, నా కుటుంబం అభివృద్ధి పొందించాలి. ప్రార్థన పూర్వకంగా ఆత్మీయంగా ఆలోచన చేసిన వారు ఆత్మీయంగా ఫలించాలి, విస్తరించాలనుకుంటారు. శరీర సంబంధంగా ఉన్నవారు కూడా ఉన్నారు. విస్తరించడం అంటే కొంతమంది చూడండి, ఇప్పుడు ఉద్యోగాల కొరకు అమెరికా దేశానికి వెళ్ళిపోతారు కొంతమంది, లేకపోతే వ్యాపారాల కొరకు వేరే దేశానికి వెళ్ళిపోయారు, లేకపోతే ఏదో పని చేసుకోవడానికి ఈ ప్రాంతం విడిచిపెట్టి ఇంకో ప్రాంతానికి వెళ్ళారు. అదే ఇంటి పేరు సేమ్ సేమ్ అక్కడక్కడ అక్కడక్కడ ఉంటుంది. మనం ఏమనుకుంటాం, మా కుటుంబాలు చూడు హైదరాబాద్ నుండి అమెరికా దాకున్నారని చెప్పి అనుకుంటాం. దేవుని నామానికి స్తోత్రం. సంతోషం కలిగితే కలగదా? కలుగుతుంది. సంతోషం కలుగుతుంది. ఎందుకు? మా కుటుంబం, మా ఇంటి పేరు ఇక్కడ కూడా ఉన్నది, లేకపోతే మాకు సంబంధించిన బంధువులు ఇక్కడ కూడా ఉన్నారు. ఇదిగో మా తాత ముత్తాతలు ఎప్పుడెప్పుడో వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆ ఇంటి పేరు ఇక్కడ ఉందని విస్తరించినప్పుడు, అభివృద్ధి పొందినప్పుడు, ఫలించినప్పుడు వారు బహుగా సంతోషపడతారు. అయితే ఇక్కడ ఒక క్వశ్చన్ మనం వేసుకోవాలి, మనం ఆత్మ సంబంధంగా విస్తరిస్తున్నామా, శరీర సంబంధంగా విస్తరిస్తున్నామా? ఆత్మ సంబంధంగా ఫలిస్తున్నామా, శరీర సంబంధంగా ఫలిస్తున్నామా? ఆత్మ సంబంధంగా అభివృద్ధి పొందుతున్నామా, శరీర సంబంధంగా అభివృద్ధి పొందుతున్నామా?
అంటే శరీర సంబంధులు శరీర విషయాల మీద మాత్రమే మనసు ఉంచుతారు, కానీ ఆత్మ సంబంధులు ఆత్మ విషయాల మీద కూడా మనసు ఉంచేవారు ఉంటారు. దేవుని నామానికి స్తోత్రం. మరి అలా దేవుని యొక్క సంఘానికి వచ్చి మనం ఆత్మ సంబంధులమా, శరీర సంబంధులమా? ఇప్పుడు మనం ఏమనుకోవాలి? మన పిల్లల గురించి ఏమనుకోవాలి? అయ్యా, ఆత్మ సంబంధంగా నా బిడ్డలు ఫలించాలి, అభివృద్ధి పొందాలి, నా పిల్లలు విస్తరించాలి, నా కుటుంబాలు విస్తరించాలి. ఈ సంగతి మనం కోరుకోవాలి. శరీర సంబంధాలు ఏముంటాయి? కోట్లు సంపాదించిన, లక్షలు సంపాదించిన, బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టిన, వెండి బంగారం తులం పొలం సంపాదించి బీరువాలో పెట్టి బీరువా కానే కూర్చున్నా మనసు శాంతి ఉంటుందా? అదనమాట. కానీ శరీర సంబంధమైనటువంటి వారి మధ్యలో ఎన్నెన్నో అసమాధాన పరిస్థితులు వస్తాయి. కానీ ఆత్మ సంబంధమైనటువంటి వారికి ఎప్పుడు సమాధానమే కలుగును గాక. ఏం కలిగి ఉంటారు చెప్పండి? సమాధానం కలిగి ఉంటారు.